నేను ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ పుట్టుకతోటి కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటూ కాంగ్రెస్ పార్టీలో నాకు మంచి గుర్తింపు వచ్చింది. దానికి నేను ఒక గ్రామ పార్టీ అధ్యక్షుడిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నన్ను రెండు వేల పదమూడులో ఎన్నుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ధ్యేయంగా పనిచేసుకుంటూ ముందుకు నడిపించుకుంటూ పోతున్నాను. అయినా కూడా అప్పుడు మా కాంగ్రెస్ పార్టీలో మేము ఈ ఊర్లో కాంగ్రెస్ పార్టీలో మంచిగా పనిచేయడం వల్ల ఈ ఊరు మొత్తం జనం మొత్తం కాంగ్రెస్ వైపే మొగ్గు చూపారు. అయినా అభి అప్పుడు చిరుమర్తి లింగయ్య అనే వ్యక్తిని మంచి మెజార్టీతో గెలిపించడం జరిగింది. అతను పార్టీ మారటం జరిగింది. అయినా కూడా ఆ పార్టీని పట్టుకొని ఈ గ్రామ అభివృద్ధి కోసం మేము చాలా కృషి చేసుకుంటూ ఉంటున్నాం. ఆ పార్టీ పోయినా అతను పోయినా ఎవరు పోకుండా ఆ జనం అంతా అక్కడే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నాకు ఎంపీటీసీ అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. ఇస్తే నేను ఒక తక్కువ మెజార్టీతోటి ఓడిపోవడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇద్దరు వ్యక్తులకే అపోజిట్ పో పోటీ చేయటం జరిగింది. దానివల్ల ఓడిపోయినా కూడా నేను నిబ్బరంగా పనిచేసుకుంటూ కార్యకర్తల కోసము, గ్రామ ప్రజల కోసం ముందుకు పో పోవడం జరుగుతున్నది. అదే విధిలో ఇప్పుడు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా ముందుగా కాంగ్రెస్ పార్టీ తరఫున బాగా గట్టిగా పనిచేయటం జరిగింది. ఆ అమ్మ సోనియమ్మ గాంధీ ఇచ్చిన ఆరు గ్యారెంటీ పథకాలను జనాలకు వివరించుకుంటా ప్రతి ఒక్కరి ఇంటింటికి ఆరు పథకాల గురించి వివరించి మంచిగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని ఇవ్వలేదు, మూడెకరాల భూమి ఇస్తా అని ఇవ్వలేదు. జనాలకు ఒక గ్రామ స్థాయిలో ఒక సీసీ రోడ్ల అభివృద్ధి మాత్రమే జరిగింది. కానీ ఇప్పుడు ప్రజలకు ఇచ్చిన హామీలను ఏడా బీఆర్ఎస్ ప్రభుత్వం నెరవేర్చలేకపోయి విఫలం కావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరపున కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నిలబెట్టుకొని అమలు చేస్తుందని భావిస్తున్నాను. అమలు చేయటానికి పూర్తిగా నా వంతుగా కృషి కూడా చేస్తాం.
ఇప్పుడు ఆరు గ్యారంటీలపై ఉచిత బస్సు పైన ప్రజల అంటే ప్రజలు ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు?
ఇప్పుడు మహాలక్ష్మి పథకంలో భాగంగా ఈ ఉచిత మహిళలకు ఉచిత బస్ ప్రయాణము ఆ మాట అన్న మాట నిలబెట్టుకో కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్ నుంచి ఒక ధ్యేయం ఏమిటిదంటే మనం ఇచ్చిన మాట తప్పకుండా నిలబెట్టుకోవాలనేది ఒక ఆంక్షతోటి ముందుకు పోతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ముందుగా ఆలోచన చేసి బస్సు మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ఆ రోజే ఒక రెండు మూడు రోజులలోనే, ప్రభుత్వం ఏర్పడిన రెండు మూడు రోజులలోనే అమలు చేయడం జరిగింది. దానివల్ల మహిళలు చాలా సంతోషంగా ఉంటారు, అందరికీ చాలా ఉపయోగకరంగా కూడా ఉన్నది.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మొదటి ఎమ్మెల్యే వేముల వీరేశం.
అవును,
అప్పుడు ఇక్కడ ఎంత అభివృద్ధి జరిగింది? తర్వాత నడుమ మళ్ళీ చిరుమర్తి లింగయ్య వచ్చినాక ఏ అభివృద్ధి జరిగింది?
అప్పుడు ప్రభుత్వము అప్పుడున్న మంచిగానే జరిగింది వేముల వీరేశం హయాంలో కూడా. అదేవిధంగా చిరుమర్తి లింగ విషయంలో కూడా సీసీ రోడ్లు మాత్రం అభివృద్ధి జరిగినాయి. మిగతా ఇచ్చిన హామీలన్నీ ఏవి నెరవేర్చలేదు. ఇప్పుడు రుణమాఫీ అన్న రుణమాఫీ సక్రమంగా చేయగా వడ్డీలే కట్టలేని పరిస్థితుల్లో వడ్డీల వరకు మాఫీ కూడా అందరికి వర్తించలేదు.
congress గవర్నమెంట్లో అంతకుముందుకు రాజశేఖర్ ఉన్నప్పుడు ఇచ్చిన మాట తప్పకుండా రుణమాఫీలు జరిగినాయి, ఉచిత కరెంట్ ఇచ్చిర్రు. అప్పుడు ఈ రా ఇందిరమ్మ ఇండ్లను కూడా పూర్తిగా అన్న కాడికల్లా కట్టుకున్న వాళ్ళకల్లా ఒక ఇల్లు చొప్పున ఇచ్చుకుంటూ పోయిర్రు. ఇప్పుడు అన్నారు కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆ ఇండ్లు ఒక డబల్ బెడ్ ఈ గ్రామానికి ఒక్క డబల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు. రుణమాఫీ ఎవరికి జరగలేదు, అందరూ సాధక బాధకాలతో తిరుగుతుర్రు.
అంటే ఇక్కడ రా అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతున్నాయి, ఇది మిషన్ భగీరథ కానీ, తర్వాత శ్మశాన వాటికలు, ఇట్లన్నిట్లో కూడా అవినీతి జరిగిందని చెప్పేసి ఇక్కడున్న నిరుద్యోగులు చాలామంది చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? అది
అది జరుగుతుంటే పూర్తిగా ఏం జరగకపోవచ్చు కానీ జరిగితే కొద్ది కొద్దిగా జరగవచ్చు. కానీ మిషన్ భగీరథ మాత్రం సఫలం కాలే, ఈ గ్రామంలో పూర్తిగా సఫలం కాలే. కొన్ని బజార్లకు వచ్చిన ఇంకా కూడా ఆ నల్ల కలెక్షన్ ఇవి అయిన ఇండ్లు కూడా ఇంకా మిగిలే ఉన్నాయి. ప్రస్తుతానికి ఇప్పుడు ఇక్కడ ఉన్న మా నాలుగు బజార్లలో కూడా ఈ ఇంటి కలెక్షన్లు లేవు. ఏ ఇల్లుకు పోయినా నిరూపిస్తావు.
ఏడ లేవు, అది కానే కాలే.
ఇప్పుడు ఇక్కడ దళిత బంధు లాంటిది కానీ, కళ్యాణ లక్ష్మి దళిత బంధులో కూడా అవినీతి జరిగింది, ఎవరికి సరిగా రాలేవని చెప్పేసి అంటున్నారు అధికార పార్టీ ఉన్నప్పుడు, ఏ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు.
అవును, దళిత బంధు మాత్రం ఏ ఒక్కరికి కూడా రాలేదు. కళ్యాణ లక్ష్మి కొంతమందికి వచ్చినాయి, కళ్యాణ లక్ష్మి వచ్చినాయి
కొంతమందికి ఒక ఇద్దరు ముగ్గురికి వచ్చినా మిగతా వాళ్ళకి ఎవరికి
అంటే
కొంతమందికి వచ్చినాయి.
రాలే.
చిరుమర్తి లింగయ్య ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి? వీరేశం అంత మెజారిటీతో గెలవడానికి గల కారణాలు ఏంటి?
చిరుమర్తి లింగయ్య అంటే పెద్దగా ఎఫెక్ట్ ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు జనంలో కేసీఆర్ ఇచ్చిన హామీలు సఫలం కాకపోవడం వల్లనే ఈయనకు ఎఫెక్ట్ కలిగింది. వ్యక్తిపరంగా మంచి వ్యక్తే, కానీ ఇప్పుడు ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి ఈడ congress వైపు మొగ్గు చూపారు ప్రభుత్వం. ఆనాడు రాజశేఖర్ రెడ్డి పథకాలు ఏ విధంగా రాజ congress ప్రభుత్వం నెరవేరుస్తుందని ఒక కోరిక మేరకు congress పార్టీ అయితేనే ఈ ప్రభుత్వాన్ని మంచి సఫలంగా పాలించగలుగుతుందని ఒక నమ్మకంతో జనం అందరూ ఆలోచన చేసిర్రు. పదేళ్లలో ఏం జరగాలి, ఇచ్చిన హామీలు ఏం నెరవేరకపోవడం వల్ల congress ప్రభుత్వము ఈ పనులన్నీ చేయగలుగుతున్న ఒక నమ్మకంతో అందరూ congress ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి చేయడం జరిగింది.
అంటే ఇక్కడున్న కొంత స్థానికంగా ఉన్న రైతులు కొంతమంది అధిక అంటే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఈ పార్టీకి రైతు బంధు వేసేది, congress గవర్నమెంట్ వేసాక రైతు బంధు వేయలేదు, ఆల్రెడీ పొలాలు నాట్లు అయిపోస్తున్నాయి అంటున్నారు. దీనిపై మీరు ఏం చెప్తారు ఒక congress నాయకుడిగా?
నేను ఒక congress నాయకుడుగా రైతు బంధు అనేది ఇప్పుడు మన ప్రభుత్వం అప్పుల కుప్పలలో ఉన్నది. అప్పుల కుప్పలలో ఉన్నది కాబట్టి ఒక ఇల్లును పాలించడానికి ఒక వ్యక్తి సింగిల్ బట్టలతో వచ్చినప్పుడు సింగిల్ బట్టలతో వచ్చినప్పుడు ఆ వచ్చి ఆ చక్కదిద్దటానికి కొద్దిగా అవకాశం కోసం కొద్ది టైం తోటి congress గవర్నమెంట్ తప్పకుండా వేస్తుందని భావిస్తున్నాను. ఇక్కడున్న రైతులకు కూడా అదే చెప్తున్నా, కొద్దిగా టైం తీసుకొని రైతు బంధు వేస్తుంది.
అంటే
దాన్ని ఎన్న ఐదు ఎకరాల పది ఎకరాల వరకు అప్పుడు మన రేవంత్ రెడ్డి గారు చెప్పిన మేరకు ఏమంటే నైంటీ త్రీ పర్సెంట్ వందకు ఒక వంద మందిని తీసుకుంటే తొంభై మూడు మంది పది ఎకరాల లోపు రైతులు ఉన్నారు. ఒక ఏడు శాతం మాత్రమే లేరు. కాబట్టి ఆ ఏడుగురు కట్ చేస్తే ఇప్పుడు ఇచ్చే పథకాలు ప్లస్ ఈ రైతు బంధు ప్రతి ఒక్కరికి అందుబాటులో అందరికీ అందుతాయని కూడా చెప్పగలుగుతున్నాను.
గత పాలకులు ఉన్నప్పుడు నిరుద్యోగ చాలా ఉంది కదా, ఇప్పుడు నిరుద్యోగులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే వాళ్ళకు ఉద్యోగాలు ఎట్లా, ఏంది అసలు వాళ్ళకు జీవనాధారం ఏంది, జీవన కుటుంబ ఆధారం ఏ విధంగా చూస్తారు మీరు?
నిరు నిరుద్యోగులకు ఇప్పుడు ఈ congress గవర్నమెంట్లో ఖచ్చితంగా జాబులు వేస్తారు. ప్రతి విద్యార్థి కష్టపడి చదివి ఆ జాబులు తీసుకోవాలని చెప్తున్నా.
ఇప్పుడు ఉచిత బస్సులు పెట్టడం వల్ల ఆటో కార్మికులకు కడుపు కొట్టిండ్రని చెప్పేసి వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు కదా, వాళ్ళకి ఏ విధంగా చేస్తే న్యాయం జరుగుతుంది?
అవును, వారికి వారికి ఆటో వృత్తి అనేది కొద్దిగా ప్రకటించి ఇప్పుడు ప్రతి పల్లెటూరుకు కూడా బస్సులు నడుస్తలేవు. నేను సిటీలల్లో ఓన్లీ సిటీ ఆటోలకు తప్పించి మన ప్ర బయట విలేజ్లో పోయే ఆటోలకు అన్ని ఆటోలే నడుస్తున్నాయి. బస్సులే సౌకర్యం లేదు కాబట్టి పెద్దగా ఈ విలేజ్లలో ఉన్న ఆటోలకు ఎలాంటి ఇబ్బంది కూడా కలగదు. ఓన్లీ సిటీ సరౌండింగ్ ఉన్న ఆటోలకు మాత్రం కలుగుతుంది. కాబట్టి వాళ్ళకు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఏదో ఒకటి ఆలోచన చేసి వాళ్ళకు ఒక మార్గం ఏర్పాటు చేస్తున్నాడు కాబట్టి ఆ మార్గం ఖచ్చితంగా చేస్తారని నేను నమ్ముతున్నాను.
ఈ రాజకీయ పరంగా ఈసారి అంటే మీరు మళ్ళీ ఎంపీటీసీ కానీ సర్పంచ్ చేసినా మీకే జనాలు పట్టం కట్టడం కోసం రెడీగా ఉన్నారు. దేనికి అసలు కారణం ఏంటి? మీరంతా ప్రజల్లో ఉండే వ్యక్తులా లేక ఇంకేంటి మర్మం?
నేను జనంలో ఉండే వ్యక్తిగా జనం ఏ ఒక్క వ్యక్తి పిలిచినా వాళ్ళని ఏ నొప్పి బాధ లేకుండా వారు పిలిచిన దానికి స్పందించి వారు చెప్పిన పని చేయడానికి ఎప్పుడు రెడీగా ఉంటా. జనం మధ్యలో తిరిగి జనంలో కలిసిపోయే వ్యక్తిని కాబట్టి నన్ను ఆదరిస్తున్నారు.
ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో ఎంపీగా ఎవరిని ప్రకటిస్తే బాగుంటుంది? అంటే ఇప్పుడు పటేల్ రమేష్ రెడ్డి కానీ జానారెడ్డి తనయుడు ఆయన కూడా వస్తుండే, ఇంకా రెండు మూడు పేర్లు వస్తున్నాయి. మళ్ళీ ఎవరైతే మీరు ఇక్కడ గెలుస్తారు ఎంపీగా?
సరే, ఇక్కడ ఎంపీ అన్న క్యాండిడేట్ ఇప్పుడు పటేల్ పటేల్ రమేష్ రెడ్డిని ఇచ్చినా ఏం లేదు, చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఇచ్చినా ఇప్పుడు ఎక్కువగా ఈ భువనగిరి నియోజకవర్గంలో కాన్స్టిట్యున్సీలో ఎంపీ నియోజకవర్గం చామల కిరణ్ రెడ్డి అంటారు. పటేల్ రమేష్ రెడ్డి అయినా అంతే విధిగా పనిచేస్తారు ఇక్కడ congress నాయకులు. ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి అయినా ఏం లేదు. congress పార్టీ తరఫున ఈ ఇద్దరిట్లో ఎవరికి ఇచ్చినా ఖచ్చితంగా వాళ్ళను విజయం పొందటం ఖాయం.
ఇప్పుడు ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగానే ఉన్నది, ఎందుకు పూర్తి చేయలేకపోయారు ఐదేండ్లు పరిపాలించిన సర్పంచ్ ఇక్కడ స్థానికంగా?
ఇప్పుడు ఇక్కడ ఉన్న పరిస్థితుల వల్ల డ్రైనేజీలపై ప్రత్యేక దృష్టి ఏం పెట్టలేదు. ఓన్లీ సీసీ రోడ్లు సీసీ రోడ్లు ఈ పల్లె ప్రకృతి వనము ఇలాంటివే చేసారు. కానీ ఈ డ్రైనేజీ సమస్యలు కొద్దిగా అన్నీ కూడా పూర్తి కాలేదు.
మిషన్ భగీరథ కూడా ప్రతి ఇంటికి రాలేదని చెప్పేసి ఇప్పటికీ నీళ్ళ బిందెలు మోసుకుంటూ వస్తున్నామని ప్రజలు వాపోతున్నారు. దీని మీద మీరు ఏమంటారు?
మిషన్ భగీరథ చెప్పుకోవటానికి నల్లాలుగా మిగిలినాయి కొంతవరకు కొంతవరకు అసలు ఆ నల్లాలే కలెక్షన్ కూడా ఇవ్వలేదు. ఆ నీళ్లు కూడా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే ఆ సాగర్ వాటర్ వచ్చే పరిస్థితులు కూడా రాలేదు. ఇప్పటికి ఇప్పుడు కాదు, రెండు వేల తొమ్మిది నుంచి కూడా దాని మీద పోరాటం చేస్తున్నాం. కానీ అవి అప్పుడు ఎన్నికల ముందర ఇచ్చే హామీలే తప్పించి మిగతా విషయంలో అలాంటి నీళ్ళు వస్తాయని కూడా ప్రయత్నం ఎవరు చేయలేదు.
ఇక్కడ స్థానికంగా ఇప్పుడున్న ఎమ్మెల్యే వేముల వీరేశం అసలు ప్రజలను ఏ విధంగా ఆయన ఆరాధిస్తాడు ఆదరిస్తాడు?
మంచిగానే ఆరాధిస్తాడు సార్.
పోయినప్పుడు ఇప్పుడు చిరుమర్తి లింగయ్య ఎవరు లెక్క చేయకపోవడం, సీనియర్ల పక్కకు పెట్టి జూనియర్ల పక్కకు పెట్టడం, ఇట్లా ఇప్పుడు వీరేశం గారు కూడా ఎలా ఎలా తీసుకుంటారు ప్రజల్ని?
వీరేశం అందరినీ మంచిగానే ఆదరిస్తాడు, ప్రతి ఒక్కరిని కూడా.
మంచిగా ఆలోచన ఆదరించి దగ్గర ఎలక్షన్ల ముందర ఒక్కసారి వచ్చింది.
అంటే వస్తా వచ్చిండా ఇక్కడికి ఎప్పుడన్నా?
కాకపోతే ఇక్కడ ఈ విలేజ్లో పార్టీ బలంగా ఉన్నదన్న మీకు ఏం లేదు, ఇప్పుడు నీకు ఇంటికి మాకు నాలుగు ఐదు వందల కుటుంబాలు ఉంటాయి, ఇంటికో నాలుగు మూడు ఓట్ల చొప్పున కూడా పన్నెండు వందల ఓట్లు వేపించగలుగుతాం. ఆ రోజు వచ్చే రోజు హామీ ఇచ్చినాం ఫస్ట్ ఎలక్షన్ల కన్నా ముందు. అదే హామీ ప్రకారంగా అందరం కలిసికట్టుగా పనిచేసినాం. అదే పదకొండు వందల అరవై తొమ్మిది ఓట్లు ఖచ్చితంగా వేయించినాం.
ఎన్నికలకు ముందు ఏమన్నా హామీలు ఇచ్చిండా? ఎన్ని నెరవేర్చిండు
మీ ఊరు
ఎవరు
ఇక్కడున్న వీరేశం?
మీ ఊరికి ఏమన్నా సపరేట్ హామీలు ఇచ్చిండా? ఇప్పుడు ఇది చేస్తాం ఖచ్చితంగా నన్ను గెలిపిస్తే అని.
ఈ ఉన్న ఆరు గ్యారంటీలు ఇస్తాను.
అంతకుముందు ఏమంటూ హామీలు ఏమి ఇవ్వలేదు. కాకపోతే ఇప్పుడు మన అమ్మ సోనియా గాంధీ గారు పెట్టిన ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తానికి తన వంతుగా చాలా కృషి చేస్తానని చెప్పిండు. తప్పకుండా ఎవరికి ఏ సమస్య వచ్చినా దగ్గర తీసుకుంటానని చెప్పిండు.
ఇక్కడ దళిత బంధు కానీ, ఓకే, దళిత బంధు ఎంతమందికి వచ్చింది ఇక్కడ?
మా గ్రామంలో దళిత బంధు అనే విషయం రాలేదు. కాకపోతే ఏడు పేర్లు వచ్చినాయి. ఏడు పేర్లు కూడా ఏది సెలెక్ట్ కాలేదు, రాలే, అసలు రాలేదు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమన్నా వచ్చినాయి ఇక్కడ?
డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మనకు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో తప్పించి ఇందిరమ్మ ఇండ్లు
ఇందిరమ్మ ఇల్లు అవి.
వచ్చినాయి, ఈ రాలే.
రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఒక నలభై యాభై ఏళ్ళు కట్టుకున్న వాళ్ళకల్లా ఒక ఇల్లు అన్నాం. ఆ రోజు అదే చెప్పారు. కట్టుకున్న వాళ్ళకు ఆ రోజు ఆ స్తోమత తగ్గట్టు ఎవరు కట్టుకుంటే వాళ్ళకి ఇల్లు వచ్చినాయి. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క ఇల్లు కూడా రాలేదు. మూడు ఎకరాల భూమి అంటే మూడు ఎకరాల భూమి కూడా రాలేదు.
ఇక్కడ బీసీలకి అప్పుడు గొర్రెల గొర్రెల పంపిణీ పథకం ద్వారా గొర్రెలు ఇస్తామని చెప్పి డీడీలు కట్టించుకున్నారు.
అవును,
ఆ గొర్రెలు రాలేవు, డీడీ అమౌంట్ రాలేవు, వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. మరి మీ గవర్నమెంట్లో వాళ్ళకి న్యాయం చేస్తారా?
తప్పకుండా చేస్తుంది.
ఎట్లా ఎట్లా న్యాయం అంటే ఏ విధమైన న్యాయం ప న్యాయపరుస్తారు?
ఇప్పుడు అంతకుముందు బీసీలకు ఆ గొర్రెల పథకాల కింద గొర్రెల పథకాలు పెట్టుకున్న వాళ్ళకు అప్పుడు ఇచ్చిన వరకు కొంతమందికి వచ్చినాయి, అందరికి రాలేదని కాదు. కొన్ని యూనిట్లు వచ్చినాయి. ఇంకా మిగిలిన వారు కూడా వారికి న్యాయం చేయడానికి రాని వాళ్ళు ఎవరినో గుర్తించి ఖచ్చితంగా ఇప్పేయటానికి మా గవర్నమెంట్ కృషి చేస్తుంది.
ఇప్పుడు అన్ని వర్గాలను కలుపుకపోతారని చెప్పి మిమ్మల్ని జనాలు ఆరా అంటున్నారు. అన్ని వర్గాలు చిన్న పెద్ద తేడాలను మంచిగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు. ఏం చెప్పదలుచుకున్నారు మీ ఓటర్లు కంటే? నిన్ను గౌరవించే ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నావు? మంచి నేమ్ ఉంది నీకు, దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోబోతున్నావు?
అవును, ఇప్పుడు నాకు నన్ను నమ్మి నన్ను గుర్తించిన జనానికి నేను ఉన్నంత టైము వాళ్ళ కోసం స్పెండ్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా నేనే భరాయిస్తా. మళ్ళా ప్రస్తుతానికి వాళ్ళకు ఇండ్ల విషయంలో కానీ, రేషన్ విషయంలో కానీ, పింఛన్ విషయంలో కానీ దగ్గరుండి నిలబడి పని చేయించి పెట్టించి వాళ్ళకి న్యాయం చేస్తానికి నేను ఖచ్చితంగా కృషి చేస్తాను.
ఇప్పుడు నిన్న జరిగిన ప్రజాపాలనలో ఎక్కువ ఏ సమస్యల మీద మీ దృష్టికి తీసుకొచ్చారు ఫామ్స్ మొత్తం కూడా?
నిన్న జరిగిన ప్రజాపాలనలో ఎక్కువ ఇప్పుడు మహాలక్ష్మి ఈ గ్యాస్ సిలిండరు, ఇందిరమ్మ ఇండ్ల మీద ఎక్కువ ఉన్నది. కొన్ని పెన్షన్లు, ఇందిరమ్మ ఇండ్లు మేజర్ ప్రాబ్లం ఇందిరమ్మ ఇండ్లు.
అంటే అవి మొత్తం కూడా సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాకనే కొనసాగిస్తామంటున్నారు. ఒకవేళ మీరు సర్పంచ్గా గెలిస్తే అవన్నీ అర్హులైన వాళ్ళందరికీ వర్తించే విధంగా ఏం చేస్తారు మీరు?
ఇప్పుడు ఆ అరువులు ఖచ్చితంగా నిరుపేద కుటుంబం వాళ్ళు చెందరు. అరువులు ఇందిరమ్మ ఇండ్లు ఇల్లు వసతి లేని వాళ్ళు ఎవరు ఉండరో ఫస్ట్ ప్రణాళికబద్ధంగా వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి ఖచ్చితంగా వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చి ఇల్లు రావడానికి కృషి చేస్తారు.
ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు ఎంపీ అంటే ఎంపీ ఎన్నికలను ఉద్దేశించి కానీ, ఇక్కడ ఉన్న సర్పంచ్ ఎన్నికలను ఉద్దేశించి కానీ మళ్ళా ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు చివరిగా?
ఓటర్లకు?
చివరిగా నేను చెప్పేది ఏంటిదంటే, ఇప్పుడు మీ అందరికీ ఎప్పుడు అందుబాటులో అందరికీ అందుబాటులో ఉండి ఇప్పుడు మనం ఆరు గ్యారెంటీ పథకాలు ప్రతి ఒక్కరికి వర్తించే విధంగా మీ నేను కానీ మా లో లోకల్ నాయకులు కానీ మా ఎమ్మెల్యే గారు కానీ అందరితోటి పని చేపించి అందరికీ న్యాయం చేస్తా అని చెప్తున్నాం.
పైకి.
రైట్.